ప్రముఖ సాహితీవేత్త, రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి డెబ్బై నాలుగో వర్ధంతి సందర్భంగా తిరుపతి శ్వేతాభవన్ ఎదురుగా ఉన్న వారి విగ్రహానికి రాయలసీమ రంగస్థలం కళాకారులు ఘనంగా పుష్పాంజలి ఘటించారు. అన్నమయ్య సంకీర్తనలను వెలుగులోకి తెచ్చిన గొప్ప విద్వాంసులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారని రాయలసీమ రంగస్థలం చైర్మన్ కుండాల గోపీనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ కుండాల గోపీనాథ్, ప్రతినిధులు చిత్రపు హనుమంతరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రిటైర్డ్ ప్రొఫెసర్ వెంకయ్య, ఫణిభూషణ్ రెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభన్ పాల్గొన్నారు.
శ్రీమాన్ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి డెబ్బై నాలుగో వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు, చిగోర ఆధ్యాత్మిక కేంద్రము రిటైర్డ్ ప్రొఫెసర్ వెంకయ్య గారి ఆధ్వర్యంలో మన శ్వేతాభవనం వద్ద గల ఆయన కాంస్య విగ్రహానికి పుష్పమాల ధరించి ఘన నివాళులు అర్పించాము. ఈరోజు అన్నమయ్య సంకీర్తన మనము వింటున్నామంటే దానికి ఆరాధ్యులు మన వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. అన్నమయ్య సంకీర్తనలు వెలుగులోకి తెచ్చిన గొప్ప విద్వాంసులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకుని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం.